చిన్న ఊర్లో ఒక మంచి మనసున్న రైతు ఉండేవాడు. పేరు రాము. ఎప్పుడూ నవ్వుతూ సహాయం చేస్తూ ఉండేవాడు. కాని దురదృష్టవశాత్తు అందరూ అతని మంచితనాన్ని వాడుకునేవారు. రాము ఇతరులకు ఎప్పుడూ సహాయం చేస్తుంటాడు. అదంతా చూస్తున్న లక్ష్మి కొంచెం బాధతో, కొంచెం ఆత్రపడి రాముతో చెబుతుంది. ఏవండీ, మన ఇల్లు గడవడమే ఎంత కష్టంగా ఉందో మీకే తెలుసు. ప్రతిరోజూ మీరు ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. మన గురించి కూడా ఒక్కసారి ఆలోచించాలి కదా. రాము ఆమె వైపు తిరిగి, జీవితమంటే మన దగ్గర ఉన్నదాన్ని పంచుకోవడమే. మనవాళ్ల పట్ల ప్రేమ చూపించగలగడం. అదే అసలైన సంపద.
రాము అటుగా వెళ్తున్నప్పుడు సర్పంచ్ని చూస్తాడు. వెంటనే సర్పంచ్ దగ్గరకు వెళ్ళి,
పంటని మంచి రేటుకి అమ్మిస్తానని తీసుకున్నారు. కొంత మాత్రమే ఇచ్చారు. మిగతాది ఇవ్వండి. ఇంట్లో ఇబ్బందిగా ఉంది అని సర్పంచ్నే అడుగుతాడు. అప్పుడు సర్పంచ్ రాముతో ఇలా అంటాడు. రామూ, ఇంకా డబ్బులు రాలేదు. రాగానే ఇస్తాను అని అంటాడు. రాము సరే సర్పంచ్ గారు అని వెళ్ళిపోతాడు. పక్కన సర్పంచ్తో ఉన్న అతను ఇలా అంటాడు. అదేంటి సర్పంచ్ గారు, డబ్బులు మొత్తం అప్పుడే ఇచ్చేశారు కదా అని అంటాడు. అప్పుడు సర్పంచ్ అతనితో, వాడు వెర్రివాడు, ఎవ్వరూ ఏం చెప్పినా నమ్మేస్తాడు, వదిలేసేయ్ అంటాడు.
రాము భార్యకి ఆరోగ్య సమస్య వస్తుంది. పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్లడానికి కూడా ఖర్చులు లేకపోవడంతో రాముకి ఏం అర్థం కాదు. ఇంకా చేసేదేమీ లేక సర్పంచ్ దగ్గరికి వెళ్లి అడుగుదామని నిర్ణయించుకుంటాడు.
రాము సర్పంచ్ వాళ్ల ఇంటికి వెళదామని బయదేరుతాడు. దారిలో సర్పంచ్ డబ్బులు ఇస్తాడో ఇవ్వడో అని ఆలోచిస్తూ వెళ్తూ ఉంటాడు.
రాము సర్పంచ్తో ఇలా అంటాడు. సర్పంచ్ గారు, మా ఆవిడికి ఒంట్లు ఏం బాగోలేదు. పెద్ద ఆస్పత్రికి తీసుకువెళ్లడానికి డబ్బు కొంత సహాయం ఏమైనా చెయ్యగలరా అని దీనంగా అడుగుతాడు. అప్పుడు సర్పంచ్, రాము, నా వద్ద కూడా డబ్బులు లేవు అని చెప్తాడు. అలా అనకండి సర్పంచ్ గారు, చాలా నమ్మకంతో మీరిస్తారని వచ్చాను. నాకింక వేరే దారి లేదు అంటాడు. నాక్కూడా ఇవ్వాలనే ఉంది, కాని నా దగ్గర లేనప్పుడు నేను ఎలా ఇవ్వగలను అని సర్పంచ్ రాముతో అంటాడు. ఇంక చేసేదేమీ లేక రాము అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అప్పుడు దారిలో వెళుతూ ఉండగా అటువైపు సర్పంచ్ వల్ల కూతురు కింద పడిపోయి ఉండటాన్ని చూస్తాడు. వెంటనే రాము అక్కడికి వెళ్ళి ఆ పాపని లేపి సర్పంచ్ వల్ల ఇంటికి తీసుకెళుతాడు.
రాము ఆ పాపాని తీసుకొని సర్పంచ్ వల్ల ఇంటికి వెళతాడు. అప్పుడు సర్పంచ్ వల్లని చూసి వెంటనే లేచి, ఏమైంది రాము, మళ్ళీ ఇలా వచ్చావు? మా పాపేంటి నీతో అని అంటాడు. అప్పుడు రాము, మీ పాప అక్కడ ఆడుకుంటూ పడిపోయుంది, అందుకే తీసుకొచ్చాను. అవునా? ధన్యవాదాలు రాము, నువ్వు మా పాపాని కాపాడావు. నే రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. మీ ఆవిడికి ఆరోగ్యం బాగోలేదు అన్నావు కదా, ఇందాక నువ్వు అడిగినప్పుడు నా వద్ద డబ్బు ఉంచుకొని కూడా లేవు అన్నాను. ఇవిగో డబ్బులు తీసుకో అంటాడు. ఇంత డబ్బు వద్దండి అని రాము అంటాడు. అప్పుడు సర్పంచ్, ఇవి నీవే రాము, నే పంట నమ్మిన డబ్బులు, నన్ను క్షమించు, నీ డబ్బులు నా వద్ద ఉంచుకున్నందుకు అని సర్పంచ్ రాముతో అంటాడు. రాము ఆ డబ్బు తీసుకొని, చాలా thanks sarpanch గారూ, నా భార్యని ఇప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్ళొచ్చు అని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.